Hello friends, welcome back to our channel. నేను హరినాథ్. ఈరోజు మనం ఈ వీడియోలో కువైట్ సిటీకి వచ్చాము. కువైట్ సిటీలో ముందు పార్ట్ 1 కింద వీడియో కింద ఉంటుంది, అది కూడా చూడండి. ఇది పార్ట్ 2. ఇది వచ్చేసి బీచ్ వీడియో. ఓన్లీ బీచ్ మాత్రం చూపించబోతున్నా. ఈ బస్ స్టాండ్ నుంచి బీచ్ వరకు చూపించబోతున్నా ఈ వీడియోలో. ఈ వీడియోలో మన తెలుగు వాళ్ళు, అలాగే ఇతర దేశస్తులు, బంగాలీ వాళ్ళు కానీ, నేపాలీ వాళ్ళు కానీ, ఫిలిప్పీన్స్ కానీ, ఇతరంగా దేశస్తులు కానీ ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే అంత ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియోలో మనం చూసుకోవచ్చు. మన నెలంతా కష్టాన్ని మర్చిపోయి ఈ ఒకే ఒక్క రోజుకు టిక్టాక్ చేసుకుంటూ తన ఫ్రెండ్స్ని పిలిపించుకొని రిలేషన్స్తో కలుసుకొని ఎంత హ్యాపీగా ఉన్నారంటే అంత హ్యాపీగా ఉన్నారనమాట. బయట నుంచి ఫుడ్ తెచ్చుకొని ఎంత సంతోషంగా ఉన్నారంటే కేవలం ఈ ఒక్క రోజు మాత్రమే. మళ్ళీ యథావిధిగా మరుసటి రోజు వాళ్ళ పనులు లేక వెళ్ళిపోతారు. మళ్ళీ మొదటికి వచ్చాయి కష్టాలు. సో ఆ ఒక్క రోజు కోసం నెలలో వెయిట్ చేస్తూ ఉంటారనమాట. చూడండి, ఈ సముద్రంకి వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఉంటే అంత ఆనందంగా అంటే మన తెలుగు వాళ్ళైతే ఏకంగా కబడ్డీలు ఆడుకోవటము, ఒక్కొక్కరిని ఒకరి మీద ఒకరు ఎక్కి దూక్కోవటము ఇలా చేశారు. ఇక్కడైతే మన బీచ్ దగ్గర చిన్న పిల్లల కాడి నుంచి పెద్దోళ్ళు, ముసలోళ్ళు అందరూ మొత్తం వచ్చేసి ఇక్కడ మునుగుతున్నారు. ఇప్పుడు వెదర్ వచ్చేసి లైట్గా మారిపోతుంది కదా, నా గొంతు కూడా తేడాగా ఉంది. వెదర్ మారిపోతుంది కాబట్టి క్లైమేట్ కొంచెం హారుగా ఉంది కాబట్టి అందరూ మునుగుతున్నారు. ఇక్కడ కనిపించేది షిప్పు. అది మీరు మాల్యాకు వచ్చినప్పుడల్లా చూస్తూ ఉంటారు. అది అట్లా ఇట్లా పోతూ ఉంటుంది, దాన్ని మనం పట్టించుకోవద్దు. ఎందుకంటే ఈరోజు ముఖ్యమైన పాయింట్ అంటే నీళ్లు వచ్చేసి వారకలా వచ్చేసి అప్పుడు సగం వరకు ఉంటా వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఒక గంట గంటన్నర తర్వాత చూస్తే నీళ్ళన్నీ సాయంత్రానికల్లా యథాస్థితికి వెళ్ళిపోయినాయి. అప్పుడు పాత విధంగా ఎలా ఉన్నాయో అలాగే వెళ్ళిపోయినాయి. దానికి కారణం ఏంటో తెలియలేదు. ఇక్కడ చూడండి, నేపాలీ వాళ్ళు వాళ్ళల్లో ఎవరిదో పుట్టినరోజు అంట. అది ఒక గంట నుంచి వాళ్ళ దిక్కే చూస్తున్నాను నేను. ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే ఎంత ఎంజాయ్మెంట్ అంటే వీళ్ళదేరా అనిపించింది. వాళ్ళ పక్క ప్రదేశాలు, పక్కన మనుషులతో కానీ ఇతర కార్యక్రమాల గురించి ఏది పట్టించుకోలేదు. వాళ్ళు మాత్రానికి వాళ్ళ 10 మంది మాత్రమే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. లైఫ్ అంటే వెళ్తారా, ఎంజాయ్మెంట్ అంటే వెళ్తారా అనిపించింది నాకైతే. మన వాళ్ళు ఇంకా పక్కన వాళ్ళు కూడా వేసుకొని వీళ్ళు కూడా వేసుకొని అరుచుకుంటూ ఉన్నారు. కానీ వీళ్ళు మాత్రం నాకు చాలా అంటే చాలా ముచ్చట వేసింది వీళ్ళు చూసేలకి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఫొటోస్ తీసుకుంటూ, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుకుంటూ, పాటలు పాడుకుంటూ టిక్టాక్ వీడియోలు చేసుకుంటున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది వీళ్ళు చూసి. అందుకే ఒక 10 నిమిషాల దాకా వాళ్ళకి చూస్తూ అట్లాగే వీడియో తీసి మీకు పెడుతున్నా. మరో 2 సెకండ్స్లో మన వాళ్ళు ఎంటర్ అవుతారనమాట. ఇదే సముద్రంలో ఎండకు మునిగి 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 వాళ్ళకి రెస్ట్ వచ్చేసింది. ఆ రెస్ట్ తీసుకోవటం బదులు ఇదే ఇసుకలో పొద్దునాంచి ఖాళీగా ఉన్నారు, ఎవరు రాలేదు. ఇప్పుడైతే అదే సముద్రంలో మునిగేసి అదే ప్లేస్లో వచ్చేసి కబడ్డీ ఆడటం మొదలుపెట్టారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు, మన యూపీ వాళ్ళు, మన తెలుగు వాళ్ళు, ఇలాగా మొత్తం వచ్చేసి చాలా అంటే చాలా ఎంజాయ్ చేసుకుంటూ కబడ్డీ ఆడుకున్నారు. ఒక 2 గంటల వరకు ఇదే ప్రాసెస్ జరిగింది. నేను కూడా చూసుకుంటూ ఒక వీడియో తీసి పెట్టాను రెండుసేపు. నాకు కూడా కొంచెం ఆడాలనిపించింది, కానీ నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు నా వాయిస్ క్లారిటీగా లేదనమాట, జలుబు చేసేసింది. ఆ రోజు నుంచి ఒక 4-5 రోజుల నుంచి వీడియో పెట్టలేదు నేను. అందువల్లే రెస్ట్ తీసుకొని ఇప్పుడు కొంచెం లేట్ అయిపోతుంది వీడియో కోసం అని చెప్పి నేను ఎలా ఉన్నా కానీ ఇప్పుడు వీడియో తీసి పెడుతున్నా. చూసారా ఎంత అంటే ఎంజాయ్ చేస్తున్నారో. మనకు ఈ కువైట్ దేశంలో ఎన్ని కష్టాలున్నా టిక్టాక్ చేసుకుంటూ, యూట్యూబ్ చేసుకుంటూ, తమ ఫ్రెండ్స్ అదే వాళ్ళ స్నేహితులకు ఫోన్ చేసుకొని కష్టాలు చెప్పుకుంటూ ఎంత ఎంజాయ్మెంట్ అంటే అంత ఎంజాయ్మెంట్ చేసుకుంటున్నారు. అందుకే ఈ వీడియోలో చూస్తున్న కొంతమంది సిటీ రాకుండా ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో చేసి పెడుతున్నా. అలాగే ఎంజాయ్మెంట్ తెలియని వాళ్ళు, వచ్చేసి ఫ్రెండ్షిప్ లేని వాళ్ళు ఇక్కడ ఈ వీడియో చూసి ఆనందపడతారని చెప్పి, కొంచెం జలసీగా ఫీల్ అవుతారని చెప్పి ఈ వీడియో పెడుతున్నా. ఓకేనా? ఎక్కువ ఇక్కడ మన ఇతర దేశం వచ్చినాం కాబట్టి ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి. అంటే డబ్బులు ఖర్చు పెట్టడం కాదు, ఫ్రెండ్షిప్ చేసుకుంటూ 29 రోజులు మనం కష్టపడతాము. ఒకే ఒక్క రోజు కదా మనం హ్యాపీగా ఉండాల్సింది. ఆ ఒక్క రోజు కూడా అట్లాగే ఉంటే బాగుండదు కదా, హెల్త్కి మంచిది కాదు కదా. అందుకోసమే నేను ఎలాగా ఫీల్ అవుతున్నానో అలాగే వీడియో తీసి మీకు చూపించబోతున్నా. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel. నేను ఇంకా వీడియోలు పెడతా ఉంటాను, చూసి లైక్ చేసుకోండి.